శ్రీ సీతారాముల భజన పాటలు చూడరారే సుధతులారా చక్కని పాట. చూడరారే సుధతులారా ముద్దులొలికే సీతను, చూడరారే సుధతులారా ముద్దులొలికే సీతను, సుందర సుగుణాల రాశిని కలికి రోపు బంతి ఇంతిని. చూడరారే సుధతులారా ముద్దులొలికే సీతను, కలువరేకుల కన్నులు నడుమన సంపెంగనాసిక, కలువరేకుల కన్నులు నడుమన సంపెంగే నాసిక, మల్లె మెరుపుల మందహాసము పాలమునైన బింబమద్దిన సుందరి మన సీతను, పాలమున ఇన బింబమద్దిన సుందరి మన సీతను, మన సీతను. చూడరారే సుధతులారా ముద్దులొలికే సీతను, సుందర సుగుణాల రాశిని కలికి రూపు బంతి ఇంతిని. అవని జగజనకునికి దొరికి అన్నుల మిన్నగ ఎదిగి, అవని జగ జనకునికి దొరికి అన్నుల మిన్నగ ఎదిగి, ఆ రాముని మనసు గెలిచిన అవనికే ఆదర్శమైన సీతను, అవనికే ఆదర్శమైన సీతను మన సీతను. చూడరారే సుధతులారా ముద్దులొలికే సీతను, సుందర సుగుణాల రాశిని కలికి రోపు బంతి ఇంతిని. కోటి కాంతుల మోము వెలుగా పుత్తడి బొమ్మ వలెను, కోటి కాంతుల మోము వెలుగా పుత్తడి బొమ్మ వలెను, వరమాలతో నడచివచ్చు సాక్షాత్తు శ్రీలక్ష్మి సీతను మన సీతను.
పుత్తడి బొమ్మ వలె వరమాలతో నడచివచ్చు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి. సీతను మన సీతను చూడరారే సుధతులారా, ముద్దులొలికే సీతను. సుందర సుగుణాల రాశిని కలికి రోపు బంతి ఇంతిని చూడరారే సుధతులారా, ముద్దులొలికే సీతను. వరమాలతో నడచివచ్చు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి. సీతను మన సీతను చూడరారే సుధతులారా, చూడరారే సుధతులారా, చూడరారే సుధతులారా. ముద్దులొలికే సీతను సుందరా సుగుణాల రాశిని సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి. సీతను మన సీతను చూడరారే సుధతులారా, చూడరారే సుధతులారా.